New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
ఇక కర్కాటక రాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ పక్షంలో మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే కనుక కాస్త ఇబ్బందికరంగా కనపడుతుంది, కొంచెం అనుకూలంగా లేవు. కాబట్టి తత్వ జాగ్రత్తలు తీసుకోవాలి. అంచేత పెట్టుబడులు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్త. ఎందుకంటే భూములు కానీ గృహాలు కానీ కొనుగోలు చేసిన, భారీ ఖరీదైనటువంటి వస్తువులు, వాహనాలు, యంత్ర పరికరాలు కొనుగోలు చేసేటప్పుడు తక్కువ ఖరీదు వస్తువుల్ని ఎక్కువ ఖరీదు కొనుగోలు చేయడం వల్ల, లేదా తప్పుడు వస్తువులు, తప్పుడు రిజిస్ట్రేషన్ లేక లిటిగేషన్లో ఉన్నటువంటి భూములు కొనడం వల్ల ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అలాంటి విషయాలు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి. అలాగే కుటుంబ ఖర్చులు, కుటుంబ బాధ్యతలు కూడా విపరీతంగా పెరిగే పరిస్థితి కనపడుతోంది. అలాగే అప్పుల వల్ల కూడా మనశ్శాంతి లేకపోవడం, రుణాలు తీర్చలేని పరిస్థితి కనపడుతోంది. నిరుద్యోగులు కూడా అతి కష్టం మీద ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి తప్ప పెద్ద స్టాండర్డ్గా కనపడలేదు. ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగస్తులందరికీ కూడా పని ఒత్తిడి అధికంగా కనపడుతోంది. చేసే పని యందు శ్రద్ధ పెట్టాలి, మానసిక ప్రశాంతత తీసుకోవాలి. ఇక ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులందరికీ కూడా ఉద్యోగపరంగా సరైన ఎదుగుదల లేకపోవడం వల్ల కూడా ఇబ్బందులు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇంకా కోర్టు వివాదాలు కానీ, పోలీస్ కేసులు కానీ, వివాదాలు కానీ ఇవన్నీ కొంచెం పరిష్కారాలు అవ్వక వాయిదాలు పడడం, వాటి వల్ల మీకు మనశ్శాంతి లేకపోవడం కనపడుతోంది. అలాగే శారీరక వ్యామోహాలు, కోరికలు కూడా కొంచెం పెరిగే అవకాశాలు కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలే పెద్దవై మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనపడుతుంది. కాబట్టి అవసరమైతే ఒకసారి టెస్టింగ్లు చేయించుకోవడం మంచిది. ఇక ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ కూడా ఉద్యోగపరంగా ఆర్థిక ఇబ్బందులు ఎక్కువ కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా నరఘోష విపరీతంగా పెరుగుతోంది. మిత్రు మిత్రులతో వివాదాలు, కావలసిన వాళ్ళతో గొడవలు, క్రయ విక్రయాలలో నష్టాలు కనపడుతున్నాయి. కాబట్టి ఏదైనా అమ్మినా కొనినా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. వచ్చే ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకుని ఖర్చు పెట్టాలి తప్ప లేకపోతే ఇబ్బంది పడతారు. ఆరోగ్యపరంగా కూడా చిన్న చిన్న సమస్యలు ఎక్కువ అవుతుంటాయి. వ్యాయామం చేయండి, పౌష్టికాహారం తినండి, బయట ఫుడ్లు ఖచ్చితంగా మానేయండి. ప్రయాణాల్లో ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక వివాహ సంబంధ విషయాల్లో కొంచెం నత్తనడగ్గా సాగే అవకాశాలు లేదా కుదిరి కుదరన్నట్టుగా ఊగిసలాడే పరిస్థితులు ఉన్నాయి. అనవసరమైన గొడవల వల్ల ప్రేమికుల మధ్య దూరాలు కనపడుతున్నాయి, భార్యాభర్తల మధ్య దూరాలు కనపడుతున్నాయి, అనుమానపు ఆలోచనలు కనపడుతున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా మాట్లాడుకోండి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. గృహ నిర్మాణ పనుల విషయంలో కూడా ఖర్చులు విపరీతంగా కనపడతాయి. అలాగే బ్యాంకు లావాదేవీలు, బ్యాంకు రుణాలు, వ్యవహారాలన్నీ కూడా కొంచెం చికాకును కలగజేస్తాయని చెప్పొచ్చు. అలాగే ప్రయాణాల్లో కొంచెం ధన నష్టం కనపడుతోంది. అలాగే నూతన వ్యక్తులతో లావాదేవీలు జరిపిన, కొత్త పెట్టుబడులు పెట్టినా, ఎవరికైనా డబ్బులు అప్పిచ్చినా అరువిచ్చినా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. నమ్మక ద్రోహాలు పెరిగిపోతే జాగ్రత్తగా ఉండాలి. ప్రేమికులు కూడా పెద్దగా కలిసొచ్చేలా కనపడటం లేదు, గొడవలు వివాదాలు కనపడుతున్నాయి. విద్యార్థి విద్యార్థులు కూడా శత్రువులు పెరిగిపోయే అవకాశాలు, స్నేహితులే శత్రువులు అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి, చదువు పట్ల శ్రద్ధ పెట్టాలి. ఉద్యోగిని ఉద్యోగస్తులకి అధికంగా పనిచేయవలసిన పరిస్థితులు లేదా అనుకున్నంత కెరీర్ గ్రోత్ లేకపోవడము, అలాగే అనుకున్నంత జీతాలు సరిపోకపోవడము, ఉద్యోగ కార్యాలయాల్లో ఒత్తిడి పెరగడము, స్ట్రెస్ బాగా కనపడుతుంది. ఉద్యోగ సమస్యలు గండాలు ఉన్నాయి. స్త్రీలకి కూడా పరపురుషుల పట్ల ఆసక్తి, భర్తతో విభేదాలు, మానసిక అశాంతి, కెరీర్ పరమైనటువంటి గ్రోత్ లేకపోవడం కనపడుతోంది.
వ్యాపారస్తులకి అనవసరమైనటువంటి తప్పు నిర్ణయాలు తీసుకుని వ్యాపారంలో నష్టాలు చవిచూసే పరిస్థితి కనపడుతోంది. పెట్టుబడులు తగ్గ లాభాలు కనపడలేదు. నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకుని ఏదైనా దోషాలుంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ.